మీకు తెలుసా మన దేశాన్ని దాడి చేసే శత్రువులను ఎలా భారత ఆర్మీ ఎదుర్కొంటుందో? మన శరీరాన్ని చొరబడే వైరస్లు, bacteria, క్యాన్సర్ కణాలు వంటి శత్రువుల నుంచి కాపాడే రక్షక సైనికులు కూడా ఉన్నారు. అవే మ్యాక్రోఫేజ్లు. ఇవి మన శరీరంలోని వైట్ బ్లడ్ సెల్స్లో ఒక ప్రత్యేక బృందం. శత్రు దాడి వస్తే ముందుగా అడ్డుగా నిలబడే ఇన్నేట్ ఇమ్యూన్ సిస్టంలో భాగంగా చెప్పవచ్చు. వీటి విధానం భారత సైనికులదే. శత్రువుని గుర్తిస్తాయి, ఎలాంటి జాలి లేదు, కబడ్డీ ఆడతాయి. దీనినే ఫాగోసైటోసిస్ ప్రక్రియ అంటారు. శరీరంలోకి చొరబడే క్యాన్సర్ కణాలు, సూక్ష్మజీవులు, పాడైన కణాలు, అనధికారిక వస్తువుల్ని ఇవి పూర్తిగా మింగేసి జీర్ణించేస్తాయి. ఆ శత్రువులపై ఎలాంటి మానవ శరీరం గుర్తింపు ప్రోటీన్ లేకపోతే ఈ మ్యాక్రోఫేజ్లు సిగ్నల్ ఇవ్వకుండా కాల్చేస్తాయి. ఇది న్యాచురల్ కిల్లర్ సెల్స్తో పోలిస్తే చాలా తేడాగా ఉంటుంది. వారు టార్గెట్ను నాశనం చేస్తారు, కానీ మ్యాక్రోఫేజ్లు శత్రువును తినేస్తాయి, అనగా ఎప్పటికీ మిగలకుండా శుద్ధి చేస్తాయి. మానవ శరీరంలో ఇదే నిజమైన స్వయం రక్షణ వ్యవస్థ. ఇవి ఉండకపోతే ఒక్క చిన్న bacteria నే పెద్ద ప్రమాదంగా మారుతాయి. డీటెయిల్గా చెప్పాలంటే మ్యాక్రోఫేజ్లు మన శరీరంలోని భారత సైనికులు. శత్రువు ఎవరైనా ఎక్కడైనా వీరి నుంచి అయితే తప్పించుకోలేరు. ఫైనల్గా ఈ మ్యాక్రోఫేజ్ల యొక్క పనితీరు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మరిన్ని హెల్త్ ఇన్ఫర్మేషన్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని ఫాలో అవ్వండి. I'm your Shalini Priya signing off.